కావేరి అంత్య కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలా జరుగుతూ ఉండగా వాళ్ళందరూ కూడా ఆ డెడ్ బాడీ వెనకాతలే వస్తూ ఉంటారు. ఇక అక్కడ చితిమంట కాల్చడానికి అయితే అక్కడికి తీసుకువెళ్తారు. ఇక తీసుకువెళ్ళి అక్కడ పెట్టాక పంతులు గారు ఇలా అంటూ ఉంటారు సత్యంతో, సత్యం నాయన మీ చెల్లెలి చెవులో మూడు సార్లు పేరు చెప్పండి నాయన అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సత్యం అయితే వాళ్ళ చెల్లెల దగ్గరకు వెళ్తాడు. ఇంతలో చిన్ని అయితే వాళ్ళ అమ్మ దగ్గర పడి అమ్మ అమ్మ అంటూ ఏడుస్తూ ఉంటుంది. అలా చిన్ని అయితే ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటూ అమ్మ అమ్మ అంటూ అలా ఏడుస్తూ అక్కడే అలా పడిపోతుంది. ఇంతలో అక్కడికి సత్యం కూడా వెళ్ళి చాలా బాధపడతాడు. ఇక సత్యం బాధపడుతూ ఉంటే ఇంతలో అక్కడే ఉన్న లాయర్ హరి అయితే బాధపడకు సత్యం, ఏం చేస్తామని చెప్పి అంటూ ఉంటాడు. ఇక సత్యం అయితే వాళ్ళ చెల్లి దగ్గరకు వెళ్ళి చెవులో మూడు సార్లు పేరు చెప్పి తనకైతే తలకొరువు పెట్టడానికి సిద్ధమవుతాడు. ఇంతలో అక్కడికి బాలరాజు వస్తాడు. ఇక బాలరాజు రావటంతో సత్యం అయితే బాలరాజుని చూసి ఒక్కసారిగా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న చిన్ని కూడా బాలరాజుని చూసి కోపగించుకుంటూ ఉంటుంది. ఇక బాలరాజు అయితే దగ్గరకు రాకుండా దూరం నుంచి అదంతా కూడా అలా చూస్తూ ఉంటాడు. ఇక చిన్ని అయితే మామయ్య వద్దు మామయ్య అని చెప్పి అంటుంది. అయినా సరే అక్కడ చితిమంట పెట్టడానికి అక్కడ ఉన్న సత్యం ముందుకు వెళ్తాడు. ఇక తనకి తలకొరువు పెట్టి ఆ కుండని అక్కడ వదిలేసి ఇదిగో నాయన మంట పెట్టు అని అతను ఇవ్వగానే సత్యం అయితే ఆ మంట కర్రను తీసుకొని ముందుకు వస్తాడు. అది చూసి చిన్ని అయితే పరిగెత్తుకుంటూ వాళ్ళ మామయ్య దగ్గరకు వచ్చి మామయ్య ఆగు మామయ్య, వద్దు మామయ్య, ప్లీజ్ మామయ్య, అమ్మని అలా కాల్చొద్దు మామయ్య, వదిలే మామయ్య అంటుంది. అయినా సరే చిన్నిని ఒక పక్కకు లాగి చిన్నిని ఒక చేత్తో పట్టుకొని ఇంకో చేత్తో వాళ్ళ చెల్లెల కావేరికి చితిమంటను పెట్టేస్తాడు. ఇక దాంతో ఆ కార్యక్రమం పూర్తవుతుంది. ఇక చిన్ని అలాగే సత్యం వాళ్ళిద్దరూ కూడా అక్కడే కింద పడి వాళ్ళిద్దరూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. అలా చితి కాలుతూ ఉండడం చూసి బాలరాజు కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. అసలు ఇదంతా నా కారణంగానే, ఆ రోజు నేను తప్పు చేయబట్టే, నేను తప్పుడు మాట చెప్పబట్టే ఈరోజు కావేరికి ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి బాలరాజు కూడా చాలా బాధపడుతూ అక్కడే అలా ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చిన్ని సత్యంని చూసి బాలరాజు అయితే ఇంకా ఏడుస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.